భీమవరంలో అనుకున్నది జరిగింది. Pawan కళ్యాణ్ గారి త్యాగం మామూలుగా లేదు. అక్కడ అంజిబాబు ఎవరైతే ఉన్నారో రామాంజనేయులు, ఆయన ఇంతకుముందు గతంలో కాంగ్రెస్లో ఉన్నారు, తర్వాత టీడీపీలో ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ Janasena లోకి వచ్చేసారు. ఇక్కడ విచిత్రం ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మొన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన మీద, గ్రంధి శ్రీనివాస్ మీద, వాళ్ళిద్దరి మీద Pawan కళ్యాణ్ గారు పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు అలాంటి వ్యక్తి Janasena లో చేరిపోయారు. ఇది చాలా విచిత్రం. అంటే ఒకప్పుడు మొన్న మధ్యన సుజనా చౌదరి, చెన్నమనేని రమేష్ వీళ్ళందరూ ఎలాగ బీజేపీలో చేరిపోయారో తెలుగుదేశం పార్టీ నుంచి, అలాగే ఇప్పుడు రామాంజనేయులు ఇక్కడికి చేరడం అంటే ఇది తెలుగుదేశం పార్టీ స్ట్రాటజీ అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. తమ నాయకుల్ని వేరే పార్టీలోకి ఆ పార్టీయే తీసుకెళ్లి చేర్పించడం అనమాట. ఇది ఒక అద్భుతమైన రాజకీయ చాణక్యం. నలభై ఏళ్లకు పైగా సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ ఉద్దండు చేసే ప్రక్రియ అనమాట. కాకపోతే అది జాతీయ రాజకీయాల్లో అనుకున్నాం, ప్రాంతీయ రాజకీయాల్లో కూడా, రాష్ట్ర రాజకీయాల్లో కూడా మొదలైపోయింది. దానికి ఇప్పుడు మన బీజేపీని ఎలా వాడుకున్నారో ఇప్పుడు Janasena కూడా అలా వాడేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ పని అదే, ఏ పార్టీనైనా వాడేయడమే. అది వాడేస్తున్నారన్న సంగతి ఆయనకు కూడా తెలియదు పాపం. ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు అనుకుంటారు, Chandrababu నాయుడు గారు నాకు ఒక మంచి క్యాండిడేట్ని ఇచ్చారు, ఈసారి Janasena కి ఈ సీటు ఖాయం అనుకుంటారు. ఆయన సీటు తిరిగిపోయిందన్న విషయం ఆయన అస్సలు గమనించట్లేదు. మళ్ళీ పైగా అక్కడ ఒక బ్రహ్మాండమైన స్పీచ్, నేను కాదు ఈయనే జ పోటీ చేస్తారని, Pawan కళ్యాణ్ గారే పోటీ చేస్తారని అంజిబాబుతో స్పీచ్. అలాంటప్పుడు ఆయన ఇంకెందుకు జాయిన్ అవ్వడం? అదేదో ఆయనే పోటీ చేస్తే ఆయన కామ్గా ఉంటే టీడీపీలో ఉంటే అయిపోద్ది కదా. ఆయన Janasena లో చేరి ఈయన అక్కడ అభ్యర్థిగా బరిలోకి దింపుతారా? ఇదేం విచిత్రం అర్థం కాదు.